హాయ్ అండి, ఇప్పుడు మనం వెళ్తున్నది మంగళగిరి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి గుడి, పానకాల స్వామి గుడి అని కూడా అంటారు. కింద లక్ష్మీ నరసింహస్వామి వాళ్ళు ఉంటారు. కొండపైన లక్ష్మీ నరసింహస్వామి, పైన అమ్మవారు ఉంటారు. మేమైతే రథసప్తమి రోజు వచ్చాము. స్టార్టింగ్ కిందండి ఊరేగింపు కిందండి. ముందు పైన పానకాల లక్ష్మీ నరసింహస్వామి గుడికి వెళ్ళి కింద ఆయనకి దండం పెట్టుకుందామని ముందు మేము కొండ మీదకి వెళ్ళాము. ఘాట్ రోడ్డు బండి మీద వెళ్ళిపోవచ్చండి. టికెట్ వచ్చి 10 రూపాయలు. మెట్ల దారి ఒకటి ఉంది, ఘాట్ రోడ్డు బండి మీద వెహికల్ వెళ్ళడానికి ఇంకొక దారి ఉంది. బండి మీద డైరెక్ట్ గుడి దగ్గరికి వెళ్ళిపోవచ్చండి. ఆటోలు అన్నీ ఇక్కడ ఆపేశారు. ఈరోజు రథసప్తమి అని జనాభా ఎక్కువ ఉన్నారు. విడి రోజుల్లో అయితే అంత రష్ ఏమి ఉండదండి. పానకాల లక్ష్మీ నరసింహస్వామి. కొబ్బరికాయ, భగవద్గీత ఇవన్నీ ఇక్కడ అమ్ముతున్నారండి.
ఉచిత దర్శనం 100 రూపాయల లైను. ఉచిత దర్శనం ఒక 2 గంటలు పట్టిద్దండి. 100 రూపాయల లైన్ అయితే ఒక హాఫ్ అన్ అవర్. ఇదివరకు మన చేత పోపిచ్చే వాళ్ళండి పానకం. ఇప్పుడు పంతులు గారే పోసి మనకు పోసిన బింది చేతికి ఇచ్చేస్తారు. ఇక్కడ పానకం బిందెకి టోకెన్ తీసుకోవాలి. టోకెన్ తీసుకుంటే మనకి ఒక బిందె ఆయనకు పోసిన ప్రసాదం లాగా మనకి బిందెలో సగం పానకం ఇస్తారండి. కొంచెం కొండపైన మళ్ళీ అండి ఇది అమ్మవారు ఉంటారు. అంటే పానకాల స్వామి దర్శనం అయ్యాక బయటకు వచ్చాక మళ్ళీ ఒక 20 మెట్లు ఉంటాయి. 20 స్టెప్స్ ఎక్కగానే అక్కడ అమ్మవారు. మేము పైకి ఎక్కాము, అప్పుడే కట్టిన వేశారు. ఒక 10 నిమిషాలు అయ్యాక మళ్ళీ దర్శనానికి వదులుతామన్నారు. దర్శనం అయిపోయింది. కిందకు వస్తుంటే ఇక్కడ ఆంజనేయ స్వామి కాయిన్స్ అంటిస్తున్నారండి. పైనుంచి క్లైమేట్ చాలా బాగుందండి గుడి. దగ్గరలో ఉన్నోళ్ళు వచ్చి దర్శనం చేసుకోండి. నాకైతే 3 గంటలు పట్టిందండి. మెయిన్ రోజు కదా, కొంచెం జనాభా ఉన్నారు. మళ్ళీ 1 గంటకి లైన్ ఆపేస్తారండి. మళ్ళీ 4కే. మన పానకం అలా బాటిల్కి టోకెన్ తీసుకున్నాం కాబట్టి బాటిల్ ఇస్తారు, అందులో పానకం పోసుకోవడమే.
దర్శనం అయిపోయిందండి. దర్శనం బాగా జరిగింది. మా దర్శనం అయిపోయాక లైన్ అది. ఇదేమో చిలుక జోష్యం చెప్తున్నారండి. మనిషికి వచ్చి 50 రూపాయలు. ఇది గండాల స్వామి వారి మెట్ల మార్గం అండి. నెక్స్ట్ వీడియోలో చూపిస్తాము. 750 మెట్లు ఉంటాయండి పైకి. ఏమైనా గండాలు అలా ఉంటే పైకి వెళ్ళి వెలిగిస్తారు. ఇందాక చెప్పాం కదండి, కింద దర్శనం చేసుకోలేదు, మళ్ళీ కిందకు వచ్చాము. చాలా మంది పైకి ఎక్కలేని వాళ్ళు కింద దర్శనం చేసుకొని వెళ్ళిపోతారు. నామాలు పెడుతున్నారు పంతులు గారు. గుడి చాలా పెద్దదండి. బాయ్ అండి, మళ్ళీ ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం.